హాయ్ అండి, మా మన్యంలో ప్రతి వారం ఎక్కడో ఒక దగ్గర వారపు సంత అయితే జరుగుతూ ఉంటుంది. అలాంటి వారపు సంతకి ఈరోజు నేను వెళ్ళబోతున్నాను. శనివారం పూట సంతబయలు అనే ఊర్లో జరుగుతుంది. పాడేరు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఇక్కడ కాయగూరలు చాలా రకాల కాయగూరలు అయితే తీసుకొస్తారు. అలాగే పప్పు దినుసులు రకరకాలు తీసుకొస్తూ ఉంటారన్నమాట. మామూలుగా ప్రతిరోజు చూసే కాయగూరలు బంగాళదుంపలు, వంకాయలు లాంటివి కాకుండా ప్రకృతి సహజసిద్ధంగా దొరికే ఆర్గానిక్ కాయగూరలు కూడా అమ్ముతూ ఉంటారన్నమాట. అలాంటి వాటిలో వెదురు బొంగుల్లో నుంచి పుట్టిన వెదురు కొమ్ములు అనే కాయగూరలు చాలా ప్రత్యేకత. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, లేదా వెదురు బొంగుల్ని కట్ చేసి తీసుకొచ్చి అమ్ముతారనమాట. ఇవి చాలా చాలా ఆరోగ్యము, అలాగే కాకుండా మంచి ఆర్గానిక్ ఫుడ్. ఇవి పచ్చిగా అమ్ముతున్నారు కదా, ఇలా కాకుండా ఉడకబెట్టినవి కూడా తీసుకొస్తారు. పచ్చివి కొనుక్కుంటే కనుక మనం ఎప్పటికప్పుడే మనం వండుకుని తినేయాల్సి ఉంటుంది. అదే ఉడకబెట్టినవి అయితే ఇక్కడ చూడండి, అవి ఉడకబెట్టినవి అనమాట. ఇవి మనం నిల్వ కూడా ఉంచుకోవచ్చు. వెదురు కొమ్ములు కొనుక్కొని సంత నుంచి ఇంటికైతే రిటర్న్ అయిపోయాను. సంతకి వెళ్ళేటప్పుడు అయితే వర్షం అనేది పడలేదు, కానీ ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం చిన్న వర్షం అయితే పడింది అనమాట. మా మన్యంలో ఎప్పుడు క్లైమేట్ ఎలా మారిపోతుందో చెప్పుకోలేము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.